డాక్టర్ మోహన్ రావు గారు వారిని
చాలా ఎప్పటికి అట్లా ఉంటుంది.
ఫస్ట్ ఫస్ట్ మీదే ఫస్ట్ వచ్చింది కూడా మా దీంట్లోనే.
అవునా అవునా అది ఇలా చేయండి రండి.
మా దీంట్లోకే ఫస్ట్ స్పాన్సర్.
వీడియో వేస్ట్ అవుతుంది, రండా కిందకు వచ్చాను అమ్మా. పెట్టుకో నువ్వు.
వీడియోలో పెట్టేసి
రామరాజు తప్పు.
నెక్స్ట్ నెక్స్ట్ మీరు రండి మా.
చాలా సుఖంగా ఉంటాడు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనే మార్గదర్శిగా నేను సార్ దగ్గర పనిచేసినందుకు అది నేర్చుకున్నాను. అదే ఇక్కడ మా గురువు చెప్పినట్లు చంద్రశేఖర్ సార్, ఎల్సీ నాయుడు గారు, కేసీ నాయుడు గారు ఆధ్వర్యంలో నేను శిష్యుడు. ఈరోజు ఈ స్టేజ్ రామన్న గారు ఒకే ఏరియా నుంచి వచ్చినందుకు మనకి కమ్మ సంఘానికి బలం చేకూరుతుంది. సార్ కలుగనట్టు దీన్ని అభివృద్ధి పదంలో
వర్షాకాలం పూర్తయి చలికాలం ప్రారంభమయ్యేటటువంటి నెల కార్తీక మాసం. కార్తీక మాసంలో ఈ వాతావరణ మార్పుల వల్ల అనేకమైనటువంటి జబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ జబ్బులన్నీ రాకుండా ఉండాలి అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలి. మంచి గాలిని, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. శరీరానికి సి విటమిన్ పుష్కలంగా ఉంటే రోగాలను మనం ఎదుర్కోవచ్చు. అందుకని చెప్పి ఉసిరి చెట్టుకు పూజ చేయమన్నాం. ఉసిరి చెట్టుకి ఎందుకంటే ఉసిరి చెట్టులో సి విటమిన్ ఉసిరి కాయల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. రోజుకొక్క ఉసిరికాయ తింటే సగం జబ్బులు మన దగ్గరకు రావు. ఉసిరికాయ ప్రత్యేకత ఏమంటే ఉప్పు తప్ప అన్ని రుచులు ఉంటాయి ఉసిరికాయలో. పులుపు, చేదు, కారం అటువంటి ఏకైక కాయ ఉసిరికాయ. మరి ఆ కాయను తినమని మామూలుగా చెబితే మనం వినం కాబట్టి ఉసిరి చెట్టుకు దైవత్వాన్ని ఆపాదించి ఉసిరి కాయలు తినండి, వనాలకు వెళ్ళండి. అన్ని చెట్లు కూడా ఆకులు రాల్చకుండా పచ్చదనంతో వనాలు ఉండేటటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసం తరువాత చెట్లన్నీ ఆకులు రాల్చటం మొదలవుతాయి. అందుకని చెప్పి వనాలకు వెళ్ళటం, వనాలలో చెట్లు నాటటం. వర్షాకాలం పూర్తయింది, ఇప్పుడు మనం అన్నీ కూడా వనాలకు వెళ్ళి వనాలలో చెట్లు నాటి వనాలను పెంపొందించేటటువంటి విధంగా వనభోజనాలకు వెళ్ళమన్నారు పెద్దలు. మరి అది ఇంకా కూడా మనం అందరం కూడా కలుసుకోవటానికి ఒక వేదిక. కార్తీక మాసంలో అందరూ కలుసుకొని క్షేమ సమాచారాలు ముఖ్యంగా పెద్దలు చెప్తారు. పెళ్ళిళ్ళ ఇవి కూడా మా అమ్మాయి ఉంది, మా అబ్బాయి ఉన్నాడు, ఇవన్నీ కూడా ఇది ఒక మ్యారేజ్ బ్యూరో లాగా కూడా మాట్లా పుష్యమాసంలో పెళ్లి చూపులు చేసుకొని పెళ్లి చూపులు, పుష్యమాసంలో పెళ్ళిళ్ళ నిశ్చయాలు, మాఘమాసంలో పెళ్ళిళ్ళు అయ్యేటట్లుగా మన పెద్దలు ఈ ఆచారాలన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. మరి మనం అందరం ఈరోజు కలిసాం. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమి లేవు. అందరూ ఆర్థికంగా కొంతమంది ముందుండొచ్చు, కొంతమంది వెనకుండొచ్చు, అంతే తప్ప అందరం కూడా సమానమే. మరి ఆ సమానత్వాన్ని చాటడమే ఈ వనభోజనాల ముఖ్య ఉద్దేశం. చాపకూటి సిద్ధాంతాన్ని మన ముందుకు తెచ్చినటువంటి బ్రహ్మనాయుడు వారసులంగా మనం ఈ రోజు అందరూ కూడా సమానమైనటువంటి విధంగా అందరూ కలిసిమెలిసి భోంచేసుకొని ఈ కార్తీక వన భోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని అందరూ కూడా ఐక్యతతో కలిసిమెలిసి సమాజంలో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. మనిషి ఎప్పుడు పులిలాగా కాకుండా సింహంలాగా బ్రతకాలి. మరి పులిలాగా ఎందుకు బ్రతకూడదు, సింహంలాగా ఎందుకు బ్రతకాలి అంటే, అడవిలో సింహం వేటాడినటువంటి మాంసాన్ని సగం మాత్రమే తిని సగం మాంసాన్ని వేటాడలేనటువంటి జంతువుల కోసం వదిలిపెడుతుంది సింహం. కానీ పులి వేటాడినటువంటి మాంసాన్ని మొత్తాన్ని తానే తింటుంది. ఎవరైనా ఆ మాంసాన్ని ముట్టుకుంటే ఏ జంతువైనా మళ్ళా దాన్ని పగబట్టి చంపేదాకా వదలదు పులి. అందుకని చెప్పి మనం ఈరోజు కమ్మ అభ్యుదయ సేవా సంఘం తరపున నిర్వహిస్తున్నాం కాబట్టి మనకంటే వెనకబడినటువంటి మన కులంలో వాళ్ళను కావచ్చు, ఇతర కులాల వాళ్ళను కావచ్చు, ఎవరినైనా మనకంటే వెనకబడినటువంటి వాళ్ళని ఆదుకోవటంలో మనం ముందున్నప్పుడు మాత్రమే మనం సింహాల్లాగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మరి ఆ రకంగా మనం అందరం కూడా సమాజాన్ని ఉద్ధరించేటటువంటి పనిలో, సమాజానికి ఎంతో కొంత మేలు చేసేటటువంటి క్రమంలో మనం అందరం కూడా గత ఆదివారం ఈనాడు పత్రిక ఆదివారం అనుబంధంలో చూశాం. చిన్న టీ అంగడి అమ్ముకునేటటువంటి అతను.
విచ్చేసిన అతిరథ మహారథులు, మన కమ్మ సంఘం సమాజం సభ్యులు, పెద్దలు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు అందరికీ నమస్సుమాంజలు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ పలమనేరు పట్టణానికి రావడం జరిగింది. అప్పుడు నేను ఉద్యోగరీత్యా అంతకుముందు జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మదనపల్లి శ్రీరాములు నాయుడు గారిని స్టేజ్ మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి రావడం జరిగింది. నేను జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా లాయర్గా ఉండి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండి మన దొరస్వామి నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండేటప్పుడు నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా రాజకీయాల్లో కూడా ఉండి ఒక నాలుగు సంవత్సరాలు ఉండి మన రాజకీయాలు మా మా నా మా కుటుంబ సభ్యులు, భార్య, అమ్మ వాళ్ళు వ్యతిరేకించడంతో మళ్ళీ ఒక ఉద్యోగంలో చేరి ఈ ఊరికి రావడం జరిగింది. ఈ ఊరికి వచ్చిన తర్వాత కమ్మోళ్ళకి ఫస్ట్ తెల్లవారులేస్తే గెనుము గెనుము మీద ఎక్కి తిరగాల, అందుకోసం అని భూమి తీసిన వచ్చి తర్వాత వచ్చి ఇల్లు కట్టుకున్నా, ఇక్కడే స్థిరపడినాను. నేను గమనించింది ఏమంటే ఇక్కడ చాలా వెనుకబడి ఉన్నారు మన వాళ్ళు, తక్కువగా ఉన్నారు కమ్మ సామాజిక వర్గం, ప్లస్ వెనుకబడి ఉన్నారు. సరే, ఉద్యోగం చేస్తూ చేస్తూ ఒక నేను, కేసీ నాయుడు గారు, ఎల్సీ నాయుడు గారు మేమంతా కలిసి ఫస్ట్ ఒక స్కూల్ పెట్టాము. మళ్ళా వచ్చిందే ఒక కాలేజీ కూడా ఉంటే బాగుంటుందని మధు కాలేజీ నా పేరుతోనే ఒక కాలేజీ మా భార్య కరస్పాండెంట్గా ఉండి నడిపాము. ఒక మంచి వ్యాన్లు కొత్తవి కొని కమ్మ ఊరు ఏదేది ఉందో పలమనేరు చుట్టూ ప్రతి గ్రామానికి పంపించి ఫస్ట్ ఎడ్యుకేషన్ చేయించాలా అని చెప్పి ప్రయత్నం మొదలుపెట్టి చాలామంది ఈరోజు అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. మళ్ళీ కారణాంతరాల వల్ల మళ్ళీ నేను దాన్ని నడపలేకుండా వేరే వాళ్ళకు అప్పచెప్పినాను. ఇప్పుడు ఈ ముఖ్యంగా కమ్మ కులాన్ని గురించి చెప్పించుకోవాలంటే మన సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి వెన్నుముక కమ్మ కులం.
మనము మన కోసమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళ కోసము, అందరి కోసం పనిచేస్తాము. అది కాకుండా కూడా కొంచెం మొండితనం మన దగ్గర, మన అర్థంలోనే మొండితనం ఉంది. ఏదన్నా పట్టుకుంటే దాన్ని వదలరు, అది ఏమన్నా కానీ అది సాధించాలా, అట్లా మొండితనం ఉంది. ఎక్కడ ఎలాంటి వాళ్ళని అవసరం వస్తే ఎదిరించే తత్వం ఉంది. ఇట్లా కొన్ని గుణాలు చెప్పుకుంటూ పోతే ఎవరికి లేని ప్రత్యేకతలు ఉన్నాయి. అయినా కూడా ఇటీవల జరిగిన కొంతకాలంగా జరిగిన సంఘ సంఘటనలు అవి చూస్తే చాలా బాధేస్తుంది. ఏమంటే ఒక వర్గాన్ని ఇంత ముఖ్యమైన అన్ని అన్ని రంగాల్లో ముందుకు పోతూ ఉండే ఒక వర్గాన్ని కావాలని ఎంత ఇది చేయాలంటే అంత మనమేమో సంఘ విద్రోహుల మాదిరిగా చిత్రీకరించేసి చాలా మన వర్గాన్ని తక్కువ చేసి చూపించినారు ఈ ఇటీవల కాలంలో. సరే, అదృ అదృష్టవశాత్తు ఎన్టీ రామారావు పెట్టినటువంటి ఆ పార్టీ అది మర్రి ఊడల్లా నాటుకొని పోయింది. అది ఎప్పుడు ఈ భూమి ఉన్నంతకాలం ఉంటుంది. మన సామాజిక వర్గానికి ప్రత్యేకత ఎటు తిరిగి ఎవరి వల్ల కాదు దీన్ని తీసేసేదానికి. అదేవిధంగా మనము ఈ సామాజిక వర్గం వచ్చి ఆజానుబాహులు, అందమైన వాళ్ళు, సినిమా రంగంలో చూస్తే మొత్తము వాళ్ళే, హీరోలంతా వాళ్ళే, హీరోయిన్లంతా వాళ్ళే. ఎందుకంటే అది అంతే. అది ఇది వచ్చింది మనము గంగానది మైదానం నుంచి బౌద్ధ మతం తీసుకొని కృష్ణానది మైదానానికి వచ్చినాము కమ్మవర్గం వాళ్ళు. మళ్ళా కాకతీయులు వరంగల్లో కాకతీయులుగా పేరు పొంది రాజ్యాలు ఏలినారు. తర్వాత ముసునూరి వంశస్థులు, కాపయ వంశస్థులు, అలాగా అక్కడ మళ్ళా వరంగల్ నుంచి అక్కడ ఓడి ముస్లిమ్స్ ఓడించిన దానివల్ల హరిహరరాయలు, బుక్కరాయలు అనేవాళ్ళు మన అక్కడ ట్రెజరీ అంటే ఖజానాకు కాపలా ఉండేవాళ్ళు. హంపి దగ్గర అక్కడ పోయి ఒక కొండ మీద పోయి ఆ డబ్బంతా ఎత్తుకొని పోయి మళ్ళా సామ్రాజ్యాన్ని పెట్టాలని హంపి విజయనగరాన్ని ఏర్పాటు చేస్తారు సంగం వంశం వాళ్ళు, హరిహరరాయలు, బుక్కరాయలు, కమ్మవారు. ఆ విజయనగర సామ్రాజ్యం స్థాపించిందే కమ్మవారు. అలాగే అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ మూడు వందల సంవత్సరాలు విదేశీయులను ఎదిరించి, ముస్లింలను ఎదిరించి పరిపాలన సాగించిన దాంట్లో ప్రధానమైన పాత్ర కమ్మవాళ్ళు. వాళ్ళు వాళ్ళు యుద్ధ సేనాధిపతులుగా ఉన్నారు. కమ్మ వాళ్ళందరూ సేనాధిపతులే, ఎక్కువ మంది యుద్ధం చేసేవాళ్ళే. దాంట్లో ప్రముఖమైన ఆయన శ్రీకృష్ణ దగ్గర దగ్గర ఉన్న ఆయన ప్రధాన సేనాధిపతి పెమ్మసాని రామాంజలి నాయుడు. ఆ పెమ్మసాని వంశం అనేది ఈ పొద్దు కూడా ఎక్కడెక్కడ ఉన్న రాష్ట్రం అంతా గండికోటను పరిపాలి పరిపాలించినారు. ఎప్పుడైతే విజయనగర సామ్రాజ్యం మళ్ళా ముస్లిమ్స్ ఆక్రమించుకున్నప్పుడు శ్రీకృష్ణదేవరాయలు దక్షిణాపదం యాత్ర చేసినప్పుడు తంజావూరు దాకా కమ్మవాళ్ళు యుద్ధం చేసుకుని గెలుస్తూ పోతూ ఉంటే వాపసు వచ్చేటప్పుడు వీళ్ళు చేసిన వీరోచితమైన పోరాటాలని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరిని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క వంశం వాళ్ళని పెట్టుకుంటూ వచ్చారు. అట్లా తమిళనాడు అంతా కూడా కమ్మవారు స్థిరపడినారు. అట్లా మనం ఎక్కడైనా సరే ఒక కోట ఉంటే ఆ కోట దగ్గర కమ్మవాళ్ళ ఊర్లు ఉంటాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి. గుర్రంకొండ కానీ, మదనపల్లి కానీ, చిత్తూరు కానీ, చిత్తూరు హాస్పిటల్ ఒక కోట, వేలూరు కానీ, ఎక్కడ ఎక్కడ కోట ఉంటే అక్కడ కమ్మవారు ఉన్నారు. చంద్రగిరి కానీ ఇట్లా. ఇది కమ్మవారి వంశము, కమ్మవారి చరిత్ర. చాలా ఘనమైన చరిత్ర అది. ఇది.
తర్వాత ఆర్ఎస్పి బాబు గారిని సత్కరించాల్సిందిగా ఆ టెలిఫోన్ బాబు నాయుడు గారు, రాజేంద్ర రాము కోరుతున్నాం. పేర్లు చెప్పాలని కూడా కాదు కాబట్టి మన మోహన్ బాబు గారు చూసిన తర్వాత మనకు రెండు లక్షల రూపాయల విరాళాన్ని కూడా అందించారు. మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీకోట రామచంద్ర నాయుడు గారు అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎన్పిఎస్ ప్రకాష్ గారిని మొదటగా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.